Criminal justice కథ. రచన AyyalaSomayajulaSubrahmanyam. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. మనీషా తండ్రి 1984వ సంవత్సరం ఢిల్లీలో జరిగిన సిక్కుల ఊచకోతలో హత్య చేయబడ్డాడు. తండ్రి శవం కూడా దొరకలేదు. వాళ్లది హోల్సేల్ ఆటోమొబైల్ వ్యాపారం. ఇల్లు, కారు, ఆస్తి సర్వస్వం అగ్నికి ఆహుతైపోయాయి. కుటుంబ సభ్యులంతా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పంజాబ్లోని సొంత ఊరికి పారిపోయారు. పంజాబ్ రాష్ట్రంలోని గురుదాస్పూర్ నుండి అమృత్సర్కు వెళ్లేదారిలో వచ్చే అంబాలా పట్టణం నుంచి కుడివైపుకు తిరిగితే 10 మైళ్ల తర్వాత వచ్చే రాంపూర్ అనే ఊర్లో మనీషా బాల్యం అత్యంత దుర్భర పరిస్థితుల్లో గడిచింది. తన కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని తలుచుకొని కుమిలి కుమిలి ఏడుస్తూ కృంగి కృశించి కూతుర్ని అనాథగా వదిలి మనీషా 12 ఏళ్ల వయసులో తల్లి మరణించింది. మనీషా ఊర్లో ఏర్పాటు చేసిన లంగర్లో తిని తినక గురుద్వారాలో ఆశ్రయం పొంది ఇంటర్మీడియట్ వరకు చదువుకుంది. గ్రాడ్యుయేషన్ చేసేటప్పుడు ఎన్సీసీలో చేరి మిలిటరీ శిక్షణ పొందింది. రైఫిల్ షూటింగ్లో ఇండియాలోనే నంబర్ 1గా నిలిచింది. మనీషా తాను అనాథగా మారడానికి కారణమెవరో తెలుసు. పోలీస్ డిపార్ట్మెంట్లో చేరాలని లక్ష్యంగా పెట్టుకుంది. అందుకోసం ఆమె దగ్గరున్న పెట్టుబడి కేవలం ఆమె శరీరమే. దానిని విరివిగా తెలివిగా ఉపయోగించుకుంది. సమాజపు అట్టడుగు స్థాయి పొరల్లో, మురికి కూపాల్లో, అనాథ శరణాలయాల్లో జీవితం ఎంత కఠినంగా ఉంటుందో ఆమెకు తెలుసు. ఎంతో లౌక్యంగా లేకపోతే అక్కడి నుంచి జీవితం ఇంకా దిగజారి వ్యభిచార గృహాల్లో, మురికి కాలువల్లో తేలుతుంది. అందుకే చిన్నప్పుడే గుండె దిటవుగా కఠినంగా మార్పు చేసుకుంది. ఆమె మనస్సు మొద్దుబారిపోయింది. న్యాయాన్యాయాలు మర్చిపోయింది. ఏం చేసినా బతకాలి, గెలవాలి. అందుకే అద్భుత సౌందర్య రాశి అయ్యి ఆమె మనస్సు మాత్రం పాషాణంలా మారిపోయింది. 21 ఏళ్లలోనే ఎవరెవరిని ఎలా సంతృప్తి పరచాలో తెలుసుకుని ఆ పని దిగ్విజయంగా ముగించుకొని పంజాబ్ పోలీసులో సబ్ ఇన్స్పెక్టర్గా ఉద్యోగంలో చేరింది. ఉద్యోగ బాధ్యతల్ని పూర్తి నియమ నిష్టలతో నిర్వహించింది. సమర్థురాలని పేరు తెచ్చుకుంది. పోలీస్ డిపార్ట్మెంట్లో సమర్థత అంటే పై అధికారుల ఆజ్ఞలకు అనుగుణంగా, కిందటి ఉద్యోగుల ఆశలకు అనుగుణంగా ప్రెస్సువారి కోరికలను ఎప్పటికప్పుడు లోపాయకారిగా తీరుస్తూ స్నేహంగా అధికారుల, రాజకీయ నాయకుల గొంతెమ్మ కోరికలకు పట్టుగొమ్మగా ఉంటూ, వీలైతే ప్రజలకు అప్పుడప్పుడు అంతో ఇంతో మేలు చేస్తూ సమర్థత గుర్తించబడుతుందని మనీషా అన్నీ తెలుసుకుంది, ఆచరించింది. ఆమెకు న్యాయం, అన్యాయం, నీతి, అవినీతి వంటి విషయాల్లో పెద్దగా పట్టింపు లేదు. కాబట్టి సులభంగానే సిస్టంలో ఇమిడిపోయింది. గురుదాస్పూర్ నియోజకవర్గపు అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యే కర్తాల్ సింగ్ మీద ఘోరమైన దాడి జరిగింది. ఆ దాడిలో ఎమ్మెల్యే దంపతులను చంపి నగలు దోచుకోవడంతో పాటు ఎమ్మెల్యే 20 ఏళ్ల కూతురు పూనంని కిడ్నాప్ చేశారు. ఆ సంఘటనతో గురుదాస్పూర్ మాత్రమే కాదు, పంజాబ్ రాష్ట్రమంతా ఈ హత్యాకాండతో అట్టుడికిపోయింది. ప్రతిపక్షం గగ్గోలు పెట్టింది. ఇది కేవలం దొంగతనం, హత్య మాత్రమే కాదని, ఏవో పాత కక్షల వల్ల ఈ దారుణ మారణకాండ జరిగిందని పేపర్లు కూడా కూశాయి. అధికార పార్టీ ఎమ్మెల్యే హత్య చేయబడ్డాడు కాబట్టి కేసు సాల్వ్ చేయమని పైనుంచి ఒకటే ఒత్తిడి. గురుదాస్పూర్ జిల్లాలోని పోలీస్ యంత్రాంగం మొత్తం రంగంలోకి దిగినా వారం రోజుల వరకు ఒక చిన్న క్లూ కూడా సంపాదించలేకపోయారు. లోకల్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా ఉన్న మనీషా కొన్ని అనుమానాస్పద కదలికల్ని గమనించింది. హంతకుల వాసన పసిగట్టింది. అయితే మనీషా పద్ధతే వేరు. చిన్నప్పటి నుండి వీధుల్లో పెరిగింది కాబట్టి కామన్ మ్యాన్లా సాధారణ మనిషిగా ఆలోచిస్తుంది. పోలీసుల థియరీ ప్రకారం కాకుండా మరో రకంగా ఆలోచించింది. అందుకే ధైర్యం చేసి ఒక అర్ధరాత్రి నేరుగా వెళ్ళి గుర్గావ్పూర్ ఎస్పీ గారిని కలిసింది. తనకు అనుమతిస్తే హంతకుల్ని పట్టుకుంటా అని హామీ ఇచ్చింది. అయితే కేసు ఒక కొలిక్కి వచ్చే వరకు అత్యంత రహస్యంగా, గోప్యంగా ఉంచాలని, ఈ హత్యాకాండలో పోలీసుల హస్తం కూడా ఉండి ఉండొచ్చు కాబట్టి డిపార్ట్మెంట్లో కూడా ఎవరికీ తెలియకూడదని, దానివల్ల మీకే లాభమని ఎస్పీ గారిని ట్రాప్లో పడేసింది. ఎస్పీ గారు ఆలోచించారు. లాభ నష్టాల మాట అటుంచి తన కేసు సాల్వ్ కావడం ముఖ్యం. పోలీసు ఉన్నతాధికారుల నుంచి, హోమ్ మినిస్టర్ నుంచి వచ్చే ఒత్తిడిని ఆయన తట్టుకోలేకపోతున్నాడు. అందుకే ఓకే అన్నాడు. మనీషా ఒకనాటి అర్ధరాత్రి పూట డైరెక్ట్గా కర్తార్ సింగ్ చేతిలో ఓడిపోయిన అపోజిషన్ పార్టీ నాయకుడిని దిలీప్ సింగ్ ఇంటి మీదికి రైడ్ చేసి అతన్ని, అతని భార్యని, కూతురు రకుల్లను పట్టుకొని పోలీస్ స్టేషన్లో కాకుండా ఊరికి అవతల ఉన్న పాడుబడిన ఒక పాత భవంతిలో దాచిపెట్టింది. ఆమె తనకు బాగా నమ్మకమైన ముగ్గురు కానిస్టేబుల్స్ను మాత్రం ఇన్వాల్వ్ చేసింది.
దిలీప్ సింగ్ కూతురు రకూల్ బట్టలు విప్పి నగ్నంగా నించోబెట్టి తనే ఫోటోలు తీసింది. అలాగే దిలీప్ సింగ్ను ఫోటోలు తీయించింది. దిలీప్ సింగ్ కట్టు విప్పి నించోబెట్టి నోట్లో కుక్కిన గుడ్డలను తీయకుండానే అతన్ని నగ్నంగా నిలబెట్టి ఆమదం రాసిన లాఠీతో ఒళ్లంతా కొళ్ళబొడిచింది. దిలీప్ సింగ్ ఆ దెబ్బలకు కుయ్యో మొర్రో అని మొత్తుకోవడంతో పాటు విభ్రాంతికి గురయ్యాడు. ఒక రాజకీయ నాయకుణ్ణి 3 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా చేసిన తనను ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నంత మాత్రాన ఇంత ఘోరంగా హింసిస్తారని అతను కల్లో కూడా ఊహించలేదు. పోలీస్ డిపార్ట్మెంట్లో అతని శిష్యులు ఎంతోమంది ఉన్నారు, ఎస్పీ లెవెల్లో ఉన్నారు. ఎవ్వరికీ ఈ విషయం చెప్పనందుకు కోపంతో రగిలిపోయాడు. నోటిలో గుడ్డలు తీయగానే బూతులు లంకించుకున్నాడు. మనీషా మళ్లీ లాఠీకి పనిచెప్పింది. బాత్ మత్ కర్నా, నేను మాట్లాడమనేంతవరకు నోరు విప్పద్దు అంటూ లాఠీని ఆసనంలోకి ఎక్కించింది. దిలీప్ సింగ్ కెవ్వుమన్నాడు. రెండు చేతులతో నోరు మూసుకొని మాట్లాడనన్నట్లుగా సైగ చేశాడు. అప్పుడు ఆ ఫోటోలను పట్టుకొని మనీషా దిలీప్ సింగ్ ముందు కూర్చొని ఇప్పుడు చెబుతావా అని ప్రశ్నించింది. ఏమిటి? కర్తార్ సింగ్ను ఎందుకు చంపావు? ఎలా చంపావు? పూనం ఎక్కడుంది? నాకేమీ తెలీదు, నమ్ము అన్నాడు. నేనే ఇంకొకసారి అడుగుతాను, ఉస్కే బాత్ నై అంటూ తన చేతిలోని దిలీప్ సింగ్ కూతురి నగ్నంగా ఉన్న ఫోటోను చూపించింది. ఇదెవరో తెలుసు కదా, నీ కూతురే. నువ్వు నోరు విప్పితే ఇంతటితో ఆగిపోతుంది, లేదంటే అటు చూడు అంటూ తన ముందు కేవలం డ్రాయర్ల మీద నిలబడి ఉన్న కానిస్టేబుల్స్ని చూపించింది. వీళ్ళు ఇలా నీ కూతుర్ని నంజుకు తింటారు. అంతేకాదు, ఆ తర్వాత నీ భార్య ఫోటో, నీ కూతురు తర్వాత నీ భార్యను, తర్వాత నిన్ను అంటూ ఉంటే దిలీప్ సింగ్ కళ్ళల్లో భయం స్పష్టంగా కనిపించింది. ఈ ఎపిసోడ్స్ అన్నీ వీడియోలో షూట్ చేస్తాను. అప్పటికీ నువ్వు నోరు విప్పకపోతే వాళ్ళిద్దరినీ బొంబాయిలోని కామాటిపురా రెడ్ లైట్ ఏరియాకి అమ్మి పారేస్తా. దిలీప్ సింగ్ మాట్లాడలేదు. కానీ కళ్ళల్లో భయం కొట్టొచ్చినట్లుగా కనిపించింది. తను విడుదలైన తర్వాత ఈ మనీషాని 3 చెరువుల నీళ్లు తాగించవచ్చు. కానీ ఈ లోపల తన కూతురు శీలం పోతే, తన భార్యను రేప్ చేస్తే వాళ్ళిద్దరూ ఆత్మహత్య చేసుకుంటారు. తన పరువు కాపాడుకోవాలంటే, తన వాళ్ల మాన మర్యాదలు క్షేమంగా ఉండాలంటే ఈ మనీషా చెప్పినట్లు వినాల్సిందే అని అనుకుంటూ ఉండగానే, నా దగ్గర టైం లేదు, నువ్వేదో అనుకుంటున్నావేమో, నీ కూతురు శీలం పోయిన తర్వాత నీ బతుకు ఎందుకురా? అప్పటికీ నీవు నోరు విప్పకపోతే మీ ముగ్గురిని ఎన్కౌంటర్ చేసి తీవ్రవాదుల చేతిలో నీ భార్యను నీ కూతుర్ని బలాత్కారం చేయడంతో అవమానం భరించలేక ఆత్మహత్య చేసుకున్నారని చెబుతాను. లేదా ఇదంతా వద్దనుకుంటే చెప్పు, చచ్చి నువ్వు సాధించేది ఏమీ లేదు. నువ్వు పోలీసులకు సహకరిస్తే నీ పేరు బయటకు రాకుండా, నిన్ను ఇన్వాల్వ్ చేయకుండా కేసు క్లోజ్ చేస్తా.
మరో విషయం, నీ కూతురు ఫోటో నేనే తీశా. ఆమె గౌరవానికి భంగం రానేయలేదు, మా వాళ్ల కంట పడనేయలేదు. ఆమె గౌరవాన్ని కాపాడే బాధ్యత నాదే అని నెమ్మదిగా నింపాదిగా ఒక్కొక్క మాట తూటాలా ఎదుటివాడి గుండెల్లో రైళ్లు పరిగెత్తేలా పదునుగా పలికింది. సామధాన భేద దండోపాయాలను ప్రయోగించింది. దిలీప్ సింగ్ కాళ్లబేరానికొచ్చాడు. మనీషా కౌన్సిలింగ్ ఫలితమిది. అప్పటినుంచే మనీషా ఇంటరాగేషన్కి కౌన్సిలింగ్ అని పేరు. మనీషా కౌన్సిలింగ్ అంటే రౌడీలు, గూండాలు ప్యాంట్లు తడుపుకునేవారు. పూనంను ఎక్కడ దాచిపెట్టాడో దిలీప్ సింగ్ చెప్పాడు. ఇద్దరు పోలీసులు పంపింది. పూనంను వెంటబెట్టుకుని రమ్మని చెప్పింది. పూనంను తీసుకువచ్చిన తర్వాత మిగిలిన ముఠా విషయాలు, ఆ ముఠా సభ్యులెవరు, ఎక్కడ దాక్కున్నారు, నగలు డబ్బు ఎక్కడ దొరుకుతాయి వంటి విషయాలు వివరాలన్నీ అడిగింది. దిలీప్ సింగ్ను అక్కడే ఉంచి అతని భార్యని కూతుర్ని తీసుకుని వెళ్ళి దిలీప్ సింగ్ వాళ్ళ ఇంట్లో వదిలింది. వాళ్ళు మనీషాకు చేతులెత్తి నమస్కరించారు. తిరిగి వచ్చేటప్పుడు మనీషా దిలీప్ సింగ్ భార్య కాళ్లకి మొక్కి, క్షమించండి, మీతో దురుసుగా ప్రవర్తించాల్సి వచ్చింది. కానీ మీ భర్త నీచుడు. కర్తార్ సింగ్ దంపతులను అతి కిరాతకంగా చంపించారు. వాళ్ళ అమ్మాయిని, ఇదిగో మీ అమ్మాయి రకుల్ వయసున్న అమ్మాయిని కిడ్నాప్ చేయించాడు. ఆ అమ్మాయిని మీ భర్త అతని అనుచరులు గ్యాంగ్ రేప్ చేసి నరకం చూపించారు. ఈ పరిస్థితిలో వాళ్ళని పట్టుకోవడానికి పోలీసులు ఏం చేయాలో మీరే చెప్పండి. రాజకీయ కక్షలకు అభంశుభం తెలియని ఆడవారిని బలి చేయడం ధర్మమా, న్యాయమేనా? ఇప్పటికి వారం రోజులైంది. అందుకే మానసిక క్షోభ ఎలా ఉంటుందో తెలియజేయాలనే మిమ్మల్ని కూడా బాధ పెట్టాల్సి వచ్చింది. లేకపోతే ఇంకొక రోజు ఆలస్యమైనా అభం శుభం తెలియని ఈ అమ్మాయి ఆ బాధ తట్టుకోలేక చచ్చిపోయి ఉండేది. మీ బిడ్డలాంటి మరో తల్లి కన్నబిడ్డే కదమ్మా, ఇంత ఘోరం చేయొచ్చా? వాడు చేసిన పాపానికి మీరు బలి కావలసి వచ్చింది అన్నది మనీషా. దిలీప్ సింగ్ భార్య భోరుమని ఏడ్చింది. మనీషాను దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకొని ఆమె మాఫీ కరో భేటీ అని అంటూ లోపలికి పరిగెత్తింది. తర్వాత మనీషా పూనంను తీసుకుని డైరెక్ట్గా ఎస్పీ ఆఫీస్కు వెళ్ళి ఆయనకు పూనంని అప్పగించి తనకు తెలిసిన విషయాలు చెప్పి ఈ క్రెడిట్ మధ్యలో ఉండే వేరే ఆఫీసర్లు దక్కకుండా ప్లాన్ చేసింది. అప్పటికి రాత్రి 3 గంటలైంది. ఎస్పీ గారు ఉబ్బి తబ్బిబ్బయ్యారు. గుండెల మీద నుండి పెద్ద భారం తొలగించినట్లయింది. కానీ మనీషా ఇప్పుడే ఈ విషయం లీక్ కావద్దని కాషన్ చేసింది. ఎస్పీ గారు భృగుటి ముడిచారు. కానీ మనీషా చెప్పింది విన్న తర్వాత ఒంట్లోని నవనాడులు బుసలు కొట్టాయి. సరేనని తల ఊపాడు. మనీషా తనకు కావలసిన బలగం గురించి చెప్పి వాళ్ళని తీసుకుని ఆ తీవ్రవాదుల ముఠా డెన్పై దాడి చేసి ముఠా సభ్యుల్ని అరెస్ట్ చేసి నగలు నగదు స్వాధీనం చేసుకుంది. నగదు 30 కోట్లలో సగం అంటే 15 కోట్లు తను తీసుకుని 5 కోట్లు సిబ్బందికి పంచి మిగిలిన 10 కోట్లు ఎస్పీ గారి క్యాంపు బంగళాకు తరలించింది.
అంత డబ్బు నగలు చూసి ఎస్పీ గారు ఉబ్బి తబ్బిబ్బయ్యారు. మనీషా తెచ్చిన నగదులో కొంత అంటే 8 కోట్లు మాత్రం తను తీసుకున్నారు. నగల్లో తనకు నచ్చినవి తీసుకోమని భార్యను పిలిచారు. ఆమె ఎస్పీ గారి కంటే 2 ఆకులు ఎక్కువే చదివింది. ఒక్క మంగళసూత్రం తప్ప మనీషా తెచ్చిన 10 కిలోల నగల్లో 10 గ్రాముల మంగళసూత్రం మిగిలింది. ఎస్పీ గారు ఇబ్బందిగా మనీషా వైపు చూశారు. మరేం పర్వాలేదు సార్, I will manage అని చెప్పింది. ఆ రాత్రి దొంగల ముఠా మీద దాడి చేసి వాళ్ళు ఎక్కడో దాచుకున్న దోచుకు వచ్చిన ఆ నగల్ని ఎస్పీ గారి బంగళాకు చేర్చింది. ఎస్పీ గారు మర్నాడు మిగిలిన నగదును అంటే 2 కోట్ల నగదును, మనీషా రాత్రికి రాత్రి ఇచ్చిన 2 కిలోల నగల్ని ప్రెస్ ముందు నిలిపారు. ఇంకేముంది, ప్రెస్ ఎస్పీ గారికి నీరాజనాలు పలికింది. ఇంత గొప్ప కేసును ఛేదించినందుకు ఆకాశానికి ఎత్తేసింది. పోలీస్ ఉన్నతాధికారులు, రాజకీయ నాయకులు, మంత్రులు, హోంమంత్రి, ముఖ్యమంత్రి తదితరులు ఎస్పీని అభినందనలతో ముంచెత్తారు. గమ్మత్తుగా దిలీప్ సింగ్ పెద్ద బొకేని తీసుకుని వెళ్ళి ఎస్పీ గారికి అభినందనలు తెలిపాడు. కానీ ఇదంతా జరుగుతున్నప్పుడు కూడా మనీషా బ్యాక్గ్రౌండ్లో ఉండిపోయింది. ఆమెకు ఈ కేసుతో ఎస్పీ గారి దగ్గర, ముఖ్యంగా మేడం దగ్గర చాలా చనువు ఏర్పడింది. ఆమె లక్ష్యం కూడా అదే. తనకు కావలసిన అండ దొరికింది. దానికి తోడు అందరికంటే ఎక్కువగా తనకే 15 కోట్లు లభించాయన్న విషయంలో మరో నర మానవుడికి తెలీదు. తెలిసిన దిలీప్ సింగ్ ఆ మొత్తాన్ని ఎస్పీ నొక్కేశాడనుకున్నాడు. కనుక నోరెత్తక తనకు అంతే చాలనుకున్నాడు. ఎందుకంటే కేసులో తన ఇన్వాల్వ్మెంట్ ఉందని తెలిస్తే అందుకు బెనిఫిట్ ఏమీ లేకున్నా అడిషనల్ ఎస్పీ నుండి తన స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వరకు శత్రువుల్లా మారిపోతారు. ఆ సొమ్మును తమలో తాము పంచుకోవడానికి కుక్కల్లా కొట్లాడుకుంటారు. లేదా వాళ్లను అవకాశం దొరికినప్పుడల్లా తనను నొక్కేసే ప్రయత్నం చేస్తారు. అందుకే జరుగుతున్న తతంగమంతా అందరితో పాటు తను కూడా ఆశ్చర్యపడుతూ చూసింది. కానీ ఎస్పీ గారి ధైర్య సాహసాల్ని చీఫ్ మినిస్టర్ నుండి లోకల్ లీడర్ల వరకు ఎందరో మెచ్చుకొని అందలమెక్కించారు. ఎస్పీ గారికి ప్రభుత్వం ₹1 కోటి క్యాష్ అవార్డు ప్రకటించింది. ఎస్పీ గారు ఉబ్బి తబ్బిబ్బయ్యారు. మనీషా తన పాలిటి దేవత అనుకున్నాడు. దానికి తోడు ఎస్పీ గారు ఢిల్లీకి వెళ్ళి ఆ క్యాష్ అవార్డు తీసుకుంటున్న సమయంలో ఢిల్లీ లోకల్ ఏరియాలో డ్యూటీ పడేలా ఆర్డర్ జారీ చేశాడు. దానికి తోడు ఎస్పీ గారికి లభించిన పురస్కారానికి సంతోషపడుతూ అభినందించడానికి ఢిల్లీలోని ఆయన గెస్ట్ హౌస్కు వెళ్ళి ఎస్పీ గారిని కలిసింది. అందరూ వెళ్లే వరకు వెయిట్ చేయమన్నాడు. ఆ సందేశంలోని గూఢార్థం మనీషాకు అర్థమైంది. ఎస్ఐ ఉద్యోగం కోసం కావలసిన సర్టిఫికేట్స్ కోసం కాలేజీ క్లర్కుకు ఫారం నింపినందుకు ఎగువ శ్రేణి గుమాస్తాకు కూడా, పోలీస్ వెరిఫికేషన్ కోసం తెలిసిన ఎస్ఐకి పంచిన తన శరీరాన్ని ఎస్పీకి అందించడానికి పెద్దగా సంకోచించలేదు. తన పాలిట దేవత అనుకున్నది కాస్త శృంగార దేవతై ఆనంద డోలికల్లో ముంచి వేసినందుకు ఎస్పీ గారు ఖుషి అయిపోయారు. ఆ రాత్రి అక్కడే గడిపింది. జీవితం మొత్తానికి కావలసిన పేరు ప్రఖ్యాతుల్ని, భార్యకు తనివి తీరేటట్లు నగలు, తన కూతురి పేరు మీద ఫామ్ హౌస్ కొనడానికి కావలసిన నగదు, కోటి రూపాయల రివార్డ్, రాబోయే ప్రమోషన్తో పాటు అందమైన శరీరాన్ని భక్తిగా తనకు అందించిన మనీషాను ఎస్పీ గారు ముద్దులతో ముంచెత్తారు. బాగా తాగిన తర్వాత ఏం చేస్తున్నాడో తెలియని మైకంలో ఆమె కాళ్ళు మొక్కాడు, పట్టుకుని ఏడ్చాడు. మనీషా కూడా అవన్నీ ఫోటోలుగా తీసుకుని మధుర స్మృతులుగా దాచుకుంది. ఆగస్టు 15కు రిపబ్లిక్ డేకు ఇచ్చే ఉత్తమ పోలీస్ అవార్డులు, రివార్డులు ఆమెను, ఆమెతో పాటు ఆ ఆపరేషన్లో పాల్గొన్న కానిస్టేబుల్ను వరించాయి. ప్రభుత్వం నుండి ఆమెకు చండీగఢ్లో పెద్ద క్వార్టర్, కారు అలాట్ అయ్యాయి. ఎస్పీ గారు గుర్దాస్పూర్ నుండి వెళ్లేలోగా, అంటే 2 ఏళ్లలోనే మనీషాకు సిఐగా అవుట్ ఆఫ్ పర్ఫార్మెన్స్ సీనియారిటీ కోటాలో ప్రమోషన్ కూడా వచ్చింది. ప్రమోషన్తో పాటు చండీగఢ్ ట్రాన్స్ఫర్ అయింది. చండీగఢ్ అంటే పంజాబ్, హర్యానా 2 రాష్ట్రాల రాజధాని. చండీగఢ్ చేరుకున్న తర్వాత మనీషా ఢిల్లీ బహుత్ దూర్ నహీ హై అనుకుంది. తన కలల సామ్రాజ్యాన్ని కాల్చేసిన చోటు దగ్గరకు వస్తోంది అని మనసులో కసిగా అనుకుంది. పోలీస్ అధికారిగా ఢిల్లీ చేరాలనే తన లక్ష్యానికి అతి కొద్ది దూరంలో ఉన్నందుకు సంతోషించింది. ఢిల్లీకి చండీగఢ్కి చాలా క్లోజ్ సంబంధాలు ఉంటాయి. గుర్దాస్పూర్లో ఎస్పీ గారికి కూడా డిఐజీగా ప్రమోషన్ వచ్చింది. ఆయన కూడా చండీగఢ్ వచ్చారు. పోలీస్ హెడ్ క్వార్టర్లో మంచి పొజిషన్లో ఉన్నారు. అధికార పార్టీ కనుసన్నల్లోనే మెదులుతూ ఉంటాడు కాబట్టి మంచి రిలేషన్స్ మెయింటైన్ చేస్తోంది. డిఐజీ గారిని ఎంటర్టైన్ చేస్తూ మేడంను బాగా చూసుకుంటుంది. దాంతో డిఐజీ గారితో పాటు హై ప్రొఫైల్ వ్యక్తుల పరిచయాలు ఏర్పడ్డాయి. హై ప్రొఫైల్ వ్యక్తులకు కూడా చిన్న చిన్న అవసరాలుంటాయి. వాటి కొరకు డిఐజీ గారి దగ్గరకు వెళ్ళడం కన్నా మనీషా దగ్గరకు వెళ్తేనే పనులు తొందరగా అయిపోతాయి. ఆయన దగ్గరకు వెళ్ళినా ఆయన తన వాటా తాను తీసుకుని మనీషా దగ్గరికే పంపుతాడు. కాబట్టి పంజాబ్, హర్యానా 2 రాష్ట్రాల్లో ఎక్కువ ఏ అవసరం ఉన్నా మనీషానే ఆశ్రయించేవారు. ఒక హై సొసైటీ అమ్మాయిని ఎవరో రోడ్ సైడ్ రోమియో ప్రేమ పాఠాలు చెప్పి ట్రాప్ చేసి లేపుకుపోతాడు. మోజు తీరగానే ఏ బొంబాయిలోనో అమ్మేస్తాడు. ఇలాంటి విషయాలు బయటికి తెలిస్తే కుటుంబ పరువు గంగలో కలుస్తుంది. కానీ మనీషాకు చెబితే 2 రోజుల్లో అమ్మాయి గుట్టు చప్పుడు కాకుండా ఇంటికి వచ్చేస్తుంది. మూడో రోజున ఆ రోడ్ సైడ్ రోమియో నేర తీవ్రతను బట్టి డ్రగ్స్తో పాటు పట్టుబడతాడు. అంటే పోలీసుల మీద దాడి చేసి పారిపోయే క్రమంలో ఎదురు కాల్పుల్లో మరణిస్తాడు. ఎవరి డిమాండ్ను బట్టి వారికి జస్టిస్ లభించేది. అలా తొందరలో పాపులర్ అయిపోయింది మనీషా. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.